Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. AP ఉద్యోగ పెన్షన్ల సెప్టెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం అక్టోబర్ 1 ఉదయం సమయానికైతే చూస్తున్నాం. బ్యాచ్ నెంబర్లు పడుతున్నాయి. వీరికి మరికొద్ది సేపట్లో జీతాలు జమ కానున్నాయి. ఆ వివరాలతో కూడిన వీడియోనైతే ఇప్పుడు మనం చూడబోతున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షన్లకు సంబంధించినటువంటి జీతాలు మరియు పెన్షన్ల బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే చూపిస్తున్నాయి. అయితే అక్కడక్కడ కొన్ని బిల్లులకైతే బ్యాచ్ నెంబర్లు కూడా అలాట్మెంట్ కావడం జరిగింది. ఇక మనం చూస్తున్నాం, payment in process with disbursement batch numbers అని చెప్పేసి ఇక్కడ బ్యాచ్ నెంబర్లు అయితే మనకి కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్నాము, ఇక్కడ కూడా అయితే మనకి బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ కావడం జరిగింది. అయితే ఇక్కడ ఏ ఏ డిపార్ట్మెంట్ల వారికి ఎవరెవరికి ఈ బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయ్యాయి అనేటువంటి విషయాన్ని కనుక ఇక్కడ మనం పరిశీలించినట్లయితే ఇక్కడ ఏపీ సచివాలయ ఉద్యోగులకి బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ కావడం జరిగింది. అదేవిధంగా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ ఉద్యోగులకు కూడా బ్యాచ్ నెంబర్లు అయితే అలాట్మెంట్ అయ్యాయి. ఇక శ్రీకాకుళం డిస్టిక్ ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ ఉద్యోగులకి బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయ్యాయి. అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉద్యోగులకు కూడా బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయ్యాయి. ఇంకా కూడా మరికొద్ది డిపార్ట్మెంట్కి మనం మార్నింగ్లో వీడియోలో డిస్కస్ చేసుకున్నటువంటి డిపార్ట్మెంట్లో కూడా బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయ్యాయి. ఈ విధంగా బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయినటువంటి ఈ డిపార్ట్మెంట్ల వారికి మరికొద్ది సేపట్లో జీతాలు జమ అవుతాయి. ఇక పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే పెన్షన్ల బిల్లులు కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నాయి. అదేవిధంగా విద్యాశాఖకు సంబంధించినటువంటి బిల్లులు కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే చూపిస్తున్నాయి. వీరికి గవర్నమెంట్ నుంచి నిధులు విడుదల కాగానే ఏ క్షణమైనా సరే ఈ బిల్లులన్నీ కూడా ఈ కుబేరుకు వెళ్ళి బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ కావడం జరుగుతుంది మిత్రులారా. Okay friends, thank you.